ఇవి ఏంటంటే date and time functions అంటాం. ఏంటి? Date and time functions. ఇక్కడ టుడే అంటున్నాం కదమ్మా, ఇక్కడ టుడే అంటున్నాం కదా. టుడే అనే ఫంక్షన్ మనకి ఎలాగ యూజ్ అవుతుంది అంటే, మనకు టుడే అంటే మనకు ప్రజెంట్ ఈరోజు ఏదైతే డేట్ ఉందో ఆ డేట్ని మనకు రిప్రజెంట్ చేస్తుంది. టుడే అంటే మనకి ఈరోజు డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ని మనకి రిప్రజెంట్ చేయడం జరుగుతుంది అనమాట. దాన్ని మనం డేట్ ఫంక్షన్ అని అంటాం అనమాట. ఓకే, ఇప్పుడు చూడండి డేట్ ఫంక్షన్స్లో మనకి టుడే అంటాం. టుడే వల్ల ఏంటి సార్, నేను ఈరోజే డేట్ వేసుకోవచ్చు కదా అంటే ఈరోజు కూడా వేసుకోవచ్చమ్మా. బట్ సపోజ్ మనకి ఈరోజు 27/10/25 కదా, జస్ట్ ఎంట్రీ ఇచ్చేసాను, డేట్ అయితే వచ్చింది. కానీ నాకు టుడే ఫంక్షన్ యూజ్ చేయడం వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటి అంటే, మనం ఎప్పుడైతే టుడే ఫంక్షన్ యూజ్ చేస్తామో టుడే ఫంక్షన్ యూజ్ చేసినప్పుడు మనకి డేట్ ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది అనమాట. సపోజ్ నేను ఈరోజు డేట్ ఇచ్చాను అనుకోండి, టుడే ఫంక్షన్ యూజ్ చేసి నేను రేపు వచ్చి ఎక్సెల్ని కనుక ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా రేపు డేట్ అప్డేట్ అయిపోయి ఉంటుంది అనమాట. అలాగా మనకి ఈ యొక్క టుడే ఫంక్షన్ అనేది యూజ్ అవుతుంది. చూద్దాం ఈ యొక్క టుడే ఫంక్షన్ని మనం ఎలాగ యూజ్ చేస్తాం అనేది. జస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈక్వల్స్ టు అనేది కామన్ మనకి. Today just open the bracket, then close the bracket, just entry చేసేయండి, ఆటోమేటిక్గా టుడే డేట్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఈ యొక్క ఎక్సెల్ని రేపు వచ్చి ఓపెన్ చేశాను అనుకుందాం. రేపు ఏం డేట్ ఉంటుంది? 28/10 అని ఉంటుంది. అంటే మనం ఏదైనా ఒక డేట్ అనేది మనకి ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ అవ్వాలి అంటే మనకు టుడే అనే ఫంక్షన్ని యూజ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు నవ్ అంటే ఏంటి? నవ్ అనే ఫంక్షన్ ఎందుకు యూజ్ అవుతుంది అంటే, మనకి ఈరోజు ఉన్నటువంటి డేట్ అండ్ టైం కూడా కావాలి నాకు అనుకున్నప్పుడు మనకి నవ్ అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. ఇది కూడా మీకు ఏం జరుగుతుంది అంటే అమ్మా, ఏ రోజు ఆ రోజు అప్డేట్ అయిపోతూ ఉంటుంది, అంటే చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఓకే, దీనివల్ల మనకేంటి, మనం ఎక్కడైనా క్యాలిక్యులేషన్ చేసినప్పుడు అలాగా మనకు ఆ రోజు ఆ రోజు డేట్ మనకు అప్డేట్ అవుతూ ఉండాలి అనుకున్నప్పుడు అప్ టు డేట్ అన్నప్పుడు ఈ నవ్ అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. Just equals to now, open the bracket, then close the bracket. ఏం కూడా మీరు ఇక్కడ ఇవ్వకూడదు. ఎక్కడైతే మీరు ఇస్తారో ఆ ప్లేస్లో మీకు ఏమవుతుంది, ఈ యొక్క నవ్ అనే ఫంక్షన్ యూజ్ చేసినప్పుడు ఆ డేట్ టైం అనేది కూడా మీకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, టుడేలో మనకి ఏమొస్తుంది, డేట్ వస్తుంది. మనకి ఇక్కడ ఏం జరుగుతుంది, నవ్వులో డేట్ వస్తుంది అండ్ టైం కూడా వస్తుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎంత మన యొక్క సిస్టంలో 10:24 కదా, ఏఎం కదా, అంటే మనకి ఇక్కడ మనకి ఏఎం పిఎం అని పెట్టుకోలేదు కాబట్టి మనకి ఇలాగ రాలేదు, మనకి 10:24 అని వచ్చింది. సపోజ్ నేను ఒక 10 minutes 20 minutes తర్వాత నేను మళ్ళీ రీఫ్రెష్ చేస్తాను, ఆటోమేటిక్గా ఈ టైం కూడా మీకు అప్డేట్ అవుతూ ఉంటుందమ్మా. మనకి డేట్ అనేటటువంటి ఫంక్షన్, డేట్ అనే ఫంక్షన్ మీకు ఎలాగ యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు చూడండి, మనకు ఆల్రెడీ మనం ఆన్లైన్లో కానీ లేదా ఏదైనా మనకి ఏం జరుగుతుందంటే ఆన్లైన్లో ఉన్నప్పుడు మనం నెట్ ద్వారా అలాగా మనం ఏదైనా డేట్స్ తీసుకున్నప్పుడు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క డేట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క డేట్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే మనకు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క డేట్ అనేది మనకి షో అయ్యేటప్పుడు మనం ఇక్కడ ఏం చేస్తాము అంటే మనం అవన్నీ కూడా డేట్ ఒక కాలంలో ఉంది, మంత్ ఒక కాలంలో ఉంది, ఇయర్ ఒక కాలంలో ఉంది అంటే అవి రెండింటినీ కూడా ఒకే కాలంలోకి అంటే ఒకే సెల్లులోకి మీకు మెర్జింగ్ అనేది చేసుకోవాలంటే ఈ డేట్ అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. జస్ట్ చూడమ్మా, నేను ఆల్రెడీ డేటు మంత్ ఇయర్ అని చూస్తే తీసుకున్నాను. జస్ట్ ఈక్వల్ టు ఇవ్వండి, ఈక్వల్ టు ఇక్కడ మీరు ఏం చేస్తారంటే డేట్ అనే ఫంక్షన్ యూజ్ చేయండి. ఇక్కడ మీకు సింటాక్స్ అడుగుతుంది చూడండి అమ్మా, దీని సింటాక్స్ ఏమని అడుగుతుంది, ఇయర్ అని అడుగుతుంది. అంటే మనకి ఇక్కడ ఇయర్ ఉంది, year cell comma month cell, month ఏదైతే ఉందో ఆ సెల్ కమా డే అంటే ఆ డే ఏదైతే ఉందో జస్ట్ క్లోజ్ బ్రాకెట్ ఇవ్వండి. ఆటోమేటిక్గా మీకు ఏం జరుగుతుంది అంటే క్లోజ్ బ్రాకెట్ ఇస్తానే మీకు ఏం జరుగుతుందంటే డేట్ ఫార్మాట్లోకి వచ్చేస్తుందమ్మా. జస్ట్ ఎంటర్ ఇవ్వండి. చూడండమ్మా, మనకి ఇక్కడ మిగతా వాటికి కూడా కావాలంటే అలాగే మీరు ఏం చేస్తారు, డ్రాగ్ అండ్ డ్రాప్ చేసేసుకోండి, డ్రాగ్ అండ్ డ్రాప్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి మీకు ఆటోమేటిక్గా ఇక్కడ డేట్స్ అనేది వచ్చాయి. చూడండి ఇదేంటి 5th date 5th month 2018, ఇది second date 3rd month 2016, అలాగే 2 date 2 second month 2016. అంటే ఇప్పుడు మనకి ఇలాగ ఎందుకు వస్తాయి సార్, మనకి ఇలాగ కావాలి అంటే మనం ఇంటర్నెట్లో ఏదైనా డేటా అనేది డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మనకి ఏం జరుగుతుంది అంటే మనకు ఇలాగే ఉంటుంది అనమాట. సపోజ్ 15/10/2025 అన్నాను చూడండి, ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది ఇక్కడ. ఇలాగ మనకి ఫంక్షన్ని యూజ్ చేస్తాం. ఇప్పుడు మనకి ఆల్రెడీ డేట్ ఉంది అండ్ ఇప్పుడు డేట్ ఏదైతే ఉందో డేట్లో నుంచి నాకు డే ఒకటి మాత్రమే సపరేట్ అవ్వాలి. అంటే ఇప్పుడు 15 ఫిబ్రవరి 2016 అని తీసుకున్నాం నేను, అలాగే 17 2018 అట్లా రాసుకున్నా. సో మీరు ఈ డేట్ ఫార్మాట్ కూడా మీరు చేంజ్ చేసుకున్న ప్రాబ్లం. ఓకే, ఇప్పుడు నాకు డే అంటే ఏంటి, ఫస్ట్ ఉండేది డే. నాకు ఈ యొక్క డే మాత్రమే నాకు డిస్ప్లే అవ్వాలి అంటే మనం ఏం చేస్తాము, డే అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. Just equals to day open the bracket. ఇక్కడ సీరియల్ నెంబర్ అని అడుగుతున్నామా, అంటే ఏంటంటే మీకు ఏదైతే డేట్ ఫార్మాట్లో ఉందో ఆ డేట్ ఫార్మాట్లో ఉన్నటువంటి దాన్ని చూస్ చేసుకోవాలి. జస్ట్ క్లోజ్ బ్రాకెట్ ఎంట్రీ ఇవ్వండి. ఇప్పుడు మీకు చూడండి, మనం తీసుకున్నటువంటి డేట్లో మనకి డే ఏదైతే ఉందో 15 30 డే అంటే 13 అని ఇలా మనకు రిప్రజెంట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మంత్ అంటే మంత్ అనే ఫంక్షన్ ఎలాగ యూజ్ చేస్తాం. ఇప్పుడు చూడండి మనకి ఇప్పుడు డే అయితే ఉంది కదా, ఇప్పుడు డేలో ఉన్నటువంటి దాన్ని నేను మంత్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. ఓకే, అప్పుడు మనం ఏం చేస్తాము అంటే మంత్ అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. Equals to MON just open the bracket. ఇక్కడ సీరియల్ నెంబర్ అని అడుగుతుంది కదా, అంటే డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ ఫార్మాట్ చూస్ చేసుకొని జస్ట్ క్లోజ్ బ్రాకెట్ ఎంట్రీ చేశాను. Close bracket enter and drag and drop. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ నేను ఏదైతే డేట్స్ తీసుకున్నానో నాకు మంత్ అనేస్తుంది కదా, మంత్ ఇక్కడ చూడండి ఫిబ్రవరి అంటే సెకండ్ మంత్, అక్టోబర్ అంటే 10th month, అలాగే మే అంటే 5th month. Suppose నేను ఇక్కడ ఏదైనా ఇంకొక డేట్ ఇచ్చాను అనుకో, 10 1 25, 1 అంటే జనవరి కదా, 1 అంటే మనకి జనవరి కదా, 10 1 25. చూడండి ఆటోమేటిక్గా మనకి మంత్ 1 అని వచ్చేస్తుంది. ఇలాగ అంటే ఇది మంత్ అనే ఫంక్షన్ ఇలాగ యూజ్ చేస్తాం. ఇయర్ అంటే ఏంటి? ఇప్పుడు ఉన్నటువంటి మనకి డేట్ ఫార్మాట్లో మనం ఏం చేస్తాము, ఉన్నటువంటి డేట్ ఫార్మాట్లో మనం ఇయర్ మాత్రమే ఫైండ్ అవుట్ చేసుకోవాలి. అంటే ఇయర్ అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. అంటే నేను ఇయర్ మాత్రమే చూస్ చేసుకున్నాను. Just equals to year open the bracket. ఇక్కడ కూడా మీకు సీరియల్ నెంబర్ అని అడుగుతుంది. సీరియల్ నెంబర్ అంటే ఇయర్ అనమాట. అంటే డేట్ ఫార్మాట్లో ఏదైతే ఉంటుందో ఆ డేట్ ఫార్మాట్లో ఉన్నదాన్ని చూస్ చేసుకోవాలి. క్లోజ్ బ్రాకెట్ ఎంటర్ ఇవ్వండి. అలాగే డ్రాగ్ అండ్ డ్రాప్ చేసేసేయండి. ఆటోమేటిక్గా మీకు అక్కడ ఉన్నటువంటి ఇయర్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. చూడండి అమ్మా, 2016, 2017, 2018, 25. ఇక్కడ ఏది లేదు అంటే మీకు 1900 అనేది బై కామన్గా మీకు తీసుకుంటుందమ్మా. ఏది అంటే ఈ యొక్క సిస్టంలో మీకు 1900 అనేది ఇయర్ కామన్గా తీసుకుంటుంది. ఓకేనా? నాకు ఈ టైం అనేదాన్ని ఫైండ్ అవుట్ చేసుకోవాలి. టైం అనేది మనకి ఏంటి అంటే, నాకు ఇక్కడ టైం అంటే మామూలుగా టైం ఫార్మేట్లో రాసుకోవాలి కదా. ఇక్కడ టైం ఫార్మేట్లో టైం ఫంక్షన్ అనేది మనకి ఎలాగ యూజ్ అవుతుందంటే జస్ట్ ఈక్వల్ టు అని ఇవ్వండి, ఈక్వల్ టు టైం. ఇక్కడ open the bracket, hours, minutes, seconds అడుగుతుంది అనమాట. అవర్స్ సపోజ్ నాకు 10 hours, suppose 5 minutes 10 seconds అన్నాను అనుకున్నాను. అప్పుడు క్లోజ్ బ్రాకెట్ ఎన్ని ఇచ్చేసారంటే అక్కడ అడుగుతుంది చూడండి మనకి సింటాక్స్ ఏమడుగుతుంది. ఫస్ట్ మనకి ఇక్కడ సింటాక్స్ ఏమడుగుతుందంటే మనకి అవర్స్, మినిట్స్, సెకండ్స్ అడుగుతుంది. ఇప్పుడు మీరు అవర్స్ ఇవ్వాలి, మినిట్స్ ఇవ్వాలి, సెకండ్స్ ఇవ్వాలి. కామా పెట్టేసుకుంటుంటే అది ఆటోమేటిక్గా ఏమవుతుంది, టైం ఫార్మాట్లోకి తీసేసుకుంటుంది అన్నమాట. ఇలాగ మనకి టైం అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. అంటే మనకు ఉన్నటువంటి నెంబర్ని టైం ఫార్మాట్లోకి కన్వర్ట్ చేయడానికి ఈ యొక్క టైం అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. ఇప్పుడు అవర్స్ అంటే ఏంటి? ఇప్పుడు మనకి ఆల్రెడీ నాకు ఇక్కడ టైం ఉంది, అవర్స్, మినిట్స్, సెకండ్స్ ఉన్నాయి. ఇప్పుడు నాకు అవర్ అనేది ఎలాగ వర్క్ అవుతుంది అంటే మనకు ఉన్నటువంటి టైం ఫార్మాట్లో అవర్స్ని సపరేట్ చేయడానికి అవర్స్ అనేది యూజ్ చేస్తాం. ఓకేనా? Just equals to hour open the bracket. ఇక్కడ మీకు సీరియల్ నెంబర్ అని ఉంది కదమ్మా, క్లిక్ చేయండి. అంటే సీరియల్ నెంబర్ అంటే డేట్ టైం ఫార్మాట్లోనే ఉండాలి. టైంలో నుంచి మనం అవర్స్ని సపరేట్ చేయాలి అంటే అవర్ని చూస్ చేసుకుంటాం. జస్ట్ ఎంట్రీ ఇవ్వండి అమ్మా. అలాగే ఎంట్రీ ఇచ్చేసి దీన్ని కూడా డ్రాగ్ అండ్ డ్రాప్ చేసేసేయండి. చూడండి మీరు ఎప్పుడైతే డ్రాగ్ అండ్ డ్రాప్ చేశారో ఇక చూడండి ఫస్ట్ మనకు ఉన్నవన్నీ కూడా అవర్స్ వస్తాయి కదా, 5, 6, 7, 8, 9. ఇక్కడ మనకు వచ్చేసి 4 ఉంది కాబట్టి 4 వచ్చేసి ఇలాగ అవర్స్ అనేది వస్తుంది. అంటే మనం టైంలో ఉన్నటువంటి టైం ఫార్మాట్లో ఉన్నటువంటి దాన్ని మనం అవర్స్ని మాత్రమే సపరేట్ చేయాలి అనుకుంటే ఈ యొక్క అవర్ అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. మినిట్ అంటే ఏంటి? మినిట్ అంటే ఏంటి? మనం మినిట్స్ని సపరేట్ చేయడం అనమాట. ఓకేనా? మనం మినిట్స్ని తీసుకోవడం అంటే చూద్దాం ఒకసారి. ఇక్కడ మినిట్లోకి వచ్చింది. ఇప్పుడు మనకు అవర్స్ ఆల్రెడీ ఉన్నాయి కదా అవర్ టైం ఫార్మాట్లో. జస్ట్ టైం ఫార్మాట్లో ఉన్నటువంటి దాన్ని ఈక్వల్స్ టు మినిట్ అని ఇచ్చి మినిట్. ఇక్కడ మనకి సీరియల్ నెంబర్ అనేది కదా, ఆ సీరియల్ నెంబర్ ప్లేస్లో ఏం చేయాలి అంటే మనకి టైం ఫార్మాట్లో ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకొని ఎంట్రీ చేసేయండి. క్లోజ్ బ్రాకెట్ ఇచ్చేసి ఎంట్రీ చేసేయండి. ఇప్పుడు చూడండి మనకి ఉన్నటువంటి టైం ఫార్మాట్లో మినిట్స్ ఇవి కదా, ఫస్ట్ అవర్స్ వస్తాయి, మినిట్స్ వస్తాయి. ఇప్పుడు మనకి మినిట్స్ అన్నీ కూడా వచ్చేస్తుంటాయి చూడండి, 45, 36, 40, 25, 24, 15. చూడండి పర్ఫెక్ట్గా వచ్చిందా. అంటే ఉన్నటువంటి టైం ఫార్మాట్లో మనకి మినిట్స్ని సపరేట్ చేసుకోవాలంటే మినిట్ అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. సెకండ్ అంటే ఏంటి అంటే, సెకండ్ అంటే ఏంటి, సెకండ్స్ని తీసుకోవడం అనమాట. ఓకే, ఇప్పుడు చూద్దాం మనకు ఉన్నటువంటి టైం ఫార్మాట్లో ఇక్కడ మనకి టైం ఫార్మాట్ ఆల్రెడీ ఉంది కదా, ఈ టైం ఫార్మాట్లో నేను సెకండ్స్ని సపరేట్ చేయాలి అనుకుంటున్నాను. Just second, open the bracket. ఇక్కడ మీకు సీరియల్ నెంబర్ అని చూడండి మా, సీరియల్ నెంబర్ తీసుకొని జస్ట్ క్లోజ్ బ్రాకెట్ ఎంట్రీ 1. ఇప్పుడు చూడండి మనకి సెకండ్స్ మాత్రమే సపరేట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ ఉన్న సెకండ్స్ ఏంటి, 20, 30, 40, 50, 10, 15 ఉందా. సో సెకండ్స్ని మాత్రమే మనం సపరేట్ చేయాలి అంటే సెకండ్ అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. ఈ యొక్క టైం అండ్ డేట్ ఫార్మాట్స్ వల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటి, మీరు ఇప్పుడు ఎక్కడైనా ఒక కంపెనీలో మీరు వర్క్ చేస్తున్నారు అనుకుందాం. ఆ వర్క్ చేసేటప్పుడు ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఎంప్లాయీస్ ఉండేటప్పుడు వాళ్ళు ఇన్ని అవర్స్ అనేది వర్క్ చేస్తుంటారు, అన్ని అవర్స్ వర్క్ చేయాలి. ఒకవేళ ఎక్కువ అవర్స్ కనుక వర్క్ చేస్తే మళ్ళీ మనం అవర్స్కి ఎక్స్ట్రా ఓటీ ఇస్తుంటాం కదా, అలాంటి ఓటీలు ఇలాంటివన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ యొక్క టైం ఫార్మాట్ అనేటువంటి దాన్ని అండ్ డేట్ అనే ఫార్మాట్స్ని మనం యూజ్ చేస్తాం.